హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇలా ధూపం వేస్తే లక్ష్మి వద్దన్నా మీ ఇల్లు విడిచి వెళ్ళదనమాట. మనము ధూపం ఎలా వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది, దరిద్ర దేవత అనేది బయటికి పోతుంది. ఇప్పుడు ధూపం ఎలా వేసుకోవాలో నేను చెప్తాను. ఇలా మనం ధూపాన్ని వెలిగించుకోవాలండి. మన దగ్గర ధూపం స్టిక్స్ ఉన్నా పర్వాలేదు, లేకపోతే సాంబ్రాణి ఉన్నా పర్వాలేదు. మనం లవంగాయలు తీసుకోవాలండి. లవంగాయలు మనం పొడి చేసుకొనైనా సరే మనం ఈ సాంబ్రాణిలో వేసుకోవచ్చు. లవంగాయల్ని ఎండబెట్టి పొడి చేసి కూడా వేసుకోవచ్చు అండి. లవంగాయలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టమాట. మనం ఇప్పుడు ఇలా ధూపం వెలుగుతుంది కదా, ఈ ధూపం మీద మనము లవంగాయలు పెట్టుకోవాలి. ఇలాగా లవంగాయల్ని అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి. లవంగాయల్ని ఇటొకటి అటొకటి పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడూ నిరంతరం మనం ధూపం సాయంత్రం పూట లవంగాయలతో కానీ లేకపోతే లవంగాయలు పొడి చేసి కానీ ధూపాన్ని వేసుకోవాలండి. గుగ్గిలము ఈ ధూపం గుమ్మానికి ఇరుపక్కల వేయాలండి. మనము సింహద్వారానికి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల వేసుకోవాలి. బీరువా ఓపెన్ చేసి ధూపం వేయాలండి. అన్నపూర్ణాదేవి బియ్యం, అన్నపూర్ణాదేవి బియ్యంతో, బియ్యం అంటే అన్నపూర్ణాదేవి, అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి కాబట్టి బియ్యానికి కూడా మనం ధూపం వేసుకోవాలి. గదిలో నాలుగు వైపులా మనం ధూపం వేసుకోవాలండి. మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా ఈ ధూపము వేయవచ్చు అనమాట. మీ ఇంటిలో జ్యేష్ఠాదేవి బయటికి పోయి లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అక్కే జ్యేష్ఠాదేవి అనమాట. దరిద్ర దేవత బయటకు కూడా పోతుందన్నమాట. మీకు ముఖ్యమైన స్థలాల్లో గ్యాస్ స్టవ్, దేవుని మందిరంలో ధూపం వేసుకోవాలండి. చక్కగా డబ్బు ఉన్న చోట ఆఫీసుల్లో కూడా ప్రతిరోజు వేస్తే మీ ఇంటిలో జ్యేష్ఠాదేవి బయటికి పోయి లక్ష్మీదేవి వద్దన్నా మీ ఇల్లు విడిచి వెళ్ళదనమాట. మనకు కావాల్సినవి ఆరోగ్యము, ఐశ్వర్యము. మనం కరెక్ట్గా చేస్తే ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇలాగా ధూపం అండి. చక్కగా చాలా మంది ఉత్త ధూపం వేస్తుంటారు, కానీ చక్కగా సాంబ్రాణి పొగ మీద వేసే ధూపము చాలా ఇంపార్టెంట్ అండి. లవంగాయలు పెట్టుకొని చక్కగా ఆ లవంగాయలతో మనం ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా మంచిదనమాట. మీకు గ్రహ పీడలున్నా పోతాయి అన్నమాట. ఇంటిలో ఎలాంటి గ్రహ దుష్ట శక్తులు ఉన్నా బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ధూపం వేసే విధంగా వేస్తే మీకు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనం సింహద్వారానికి అటుపక్క ఇటుపక్క వేసుకోవాలండి. తరువాత బీరువా దగ్గర మనం వేసుకోవాలి, డబ్బు పెట్టుకునే చోట. తర్వాత ఇంట్లో నాలుగు దిక్కుల మనం వేసుకోవాలి. ఆ లవంగాయలకి ఆ వాసనకి లక్ష్మీదేవి అనేది వస్తుందన్నమాట. ఉప్పుతో లవంగాయతో చేసే పరిహారం కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు వస్తుంది. అంతేకాకుండా నిరంతరం మనం ధూపం ప్రతిరోజు వేసుకోవాలండి. ఉదయం సాయంత్రం ధూపం వేసుకుంటే ఇంటికి చాలా మంచిదనమాట. దుష్టశక్తుల బారి నుండి మనం రక్షించగలుగుతాము. మనకి చెడు అనేది పోతుందండి. నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఇంటిలో అందరూ సంతోషంగా ఉంటారు. ధూపం వల్ల ఈ పొగకి ఇంటిలో ఆరోగ్యంగా కూడా ఉంటారనమాట. లక్ష్మీదేవి ఇలా ధూపం వేస్తే లక్ష్మీదేవి వద్దన్నా మీ ఇల్లు విడిచి ఉండదనమాట. దుష్ట గ్రహ పీడలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుందన్నమాట. దరిద్ర దేవత అనేది ఉండదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా ధూపం వేస్తే మీకు ఎంత ఉపయోగమో మీరు కూడా ఇలాగా ధూపం వేసుకోండి. మీ దగ్గర స్టిక్స్ ఉంటే స్టిక్స్ అండి, లేకపోతే సాంబ్రాన్లో కూడా లవంగాయలు అలాగా వేయవచ్చు. లేకపోతే లవంగాయలు ఎండబెట్టి పొడి చేసి కూడా మనం సాంబ్రాణి పొగలో వేసుకొని ఇల్లంతా ధూపం వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.